కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేయండి. అలానే నడుం పట్టీ కోసం 1.5 ఇంచుకి ఒక లైన్ అనేది డ్రా చేయండి. అలానే నడుం పట్టీని బ్లౌజ్కి జాయింట్ చేయడానికి ఖర్చు ఉండాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్కి ఇంకొక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ డాట్ దగ్గర ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. ఇలా ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఇలా పైకి కింద ఖర్చు విడిచిపెట్టేయండి హాఫ్ ఇంచు. ఇలా పెట్టుకొని బ్లౌజ్ లెంత్ మార్కింగ్ పెట్టుకోండి ఒకటి. అలానే ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక నేను బ్లౌజ్ లెంత్ ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అందుకే పైకి వచ్చింది లైను. ఇలా లైన్స్ డ్రా చేసేయండి. ఇప్పుడు నడుం లూజ్ కోసం టేప్ని తీసుకొని ఇలా కాజే పట్టి విడిచిపెట్టేసి ఇలా నడుం లూజ్ ఎంత ఉందనేది టేప్తో కొలుచుకోండి. ఈ విధంగా మనకి 24 ఇంచెస్ అయితే వచ్చింది నడుం లూజు, పావు తక్కువ పర్వాలేదు, 24 తీసేసుకోండి. ఇప్పుడు 24ని 4 భాగాలు చేస్తే మనకి ఒక పార్ట్ వచ్చేసి 6 ఇంచెస్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ 6 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి కిందన. అలానే డాట్స్ కోసం 1 ఇంచు, అలానే ఖర్చుల కోసం 2 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి ఇలా. ఇప్పుడు ఇవే మార్కింగ్స్ని పైన కూడా పెట్టేసుకోండి. ఇక్కడ నేను డాట్స్ 1 ఇంచ్ కలిపేసి 7 ఇంచెస్కి ఒకటి, 2 ఇంచెస్కి ఒకటి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్కి కూడా ఇలా లైన్స్ డ్రా చేసేయండి ఖర్చు కోసంవి. ఇప్పుడు నడుం లూజు 24 ఇంచులు వస్తే మీరు నెక్ షోల్డర్ కోసం 5 ఇంచులు తీసుకోండి. షోల్డర్ కోసం 3 ఇంచెస్, అలానే నెక్ కోసం 2 ఇంచెస్ అయితే తీసుకోవాలి. అంటే 3 ఇంచులు భుజం కోసం, 2 ఇంచులు నెక్ కోసం అయితే తీసుకోవాలి ఇలా. ఇప్పుడు కింద నడుము పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ని తీసుకొని నడుము పొడవుని మార్కింగ్ చేసుకోండి. ఇలా సగానికి ఇలా బ్లౌజ్ని ఫోల్డ్ చేస్తే మనకి నడుము పొడవు అని వస్తుంది. కింద హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి పైన నడుము పొడవు ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టి పైకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు నెక్ ఎంతైతే తీసుకున్నామో దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని కింది వైపున మార్కింగ్ చేసుకోండి. 2 వచ్చింది కదా, 2.5, 3 వస్తే 3.5, 2.75 వస్తే 3.25 అలా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ప్లస్ చేసి తీసుకొని ఇలా రౌండ్ నెక్ని డ్రా చేసుకోండి ఈ స్కేల్ యూస్ చేసి. ఇప్పుడు పైన ఎట్టిన 5 ఇంచీలు ఉందా లేదా చెక్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ చంకదింపు కోసం ఈ సైజ్ బ్లౌజ్కి 6 ఇంచీలు మార్కింగ్ చేసుకోండి. అటు సైడ్ కూడా సేమ్ ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకొని నడుం లూజ్ 30 ఇంచుల లోపు ఉంటే ఇక్కడ కార్నర్ దగ్గర 1.25 ఇంచుకి మార్కింగ్ చేయండి. 30 ఇంచులు దాటుంటే 1.5 ఇంచుకి మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ స్కేల్ పెట్టి ఈ 3 పాయింట్స్ దగ్గర కూడా కలిసేలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇంతే అండి. ఇప్పుడు మనకి ఖర్చు దగ్గరికి ఎంత వచ్చిందో కొలుచుకొని 7 ఇంచులు వచ్చింది కదా, ఇందులో సగానికి ఒక మార్కింగ్ చేయండి డాట్ కోసం ఇలా. ఇప్పుడు ఈ రెండు కూడా ఇలా కలిపేసుకోండి.
అంతే, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. కటింగ్ చేసేయండి. 6 ఇంచెస్ చంకదింపు తీసేసుకుంటే సరిపోతుంది, కొలవాల్సిన అవసరం లేదు. నడుం పట్టిని కూడా ఇలా విడదీసేయండి, కట్ చేసి ఇలా ఇక్కడ చిన్న కట్ ఇచ్చుకోండి డాట్స్ దగ్గర. ఇప్పుడు ఖర్చు కిందన హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి పైకి 1.5 ఇంచుకి మార్కింగ్ చేయండి. కింద ఖర్చు విడిచిపెట్టేసి అటు సైడ్ కూడా సేమ్ 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఇక్కడికి ఫోల్డింగ్ అనేది చేసేయండి బ్లౌజ్ని ఇలా, అంటే ఫ్రంట్ పార్ట్ లెంత్ కోసం అది. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేశాక హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా చంక రౌండ్ ఎంత ఉంది బ్యాక్ పార్ట్కి అనేది కొలుచుకోండి. మనకి 9 ఇంచీలు వచ్చింది. 9 ఇంచీలు వచ్చింది కదా, -1 ఇంచు చేయండి, మనకి 8 ఇంచీలు అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి ఇంకా ఎక్కువగానే ఉంది. మనకి 8 ఇంచీలు ఉంటే చాలు. అంటే చంక రౌండ్ ఎంత ఉంటే అందులో 1 ఇంచ్ మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుందో అంత ఉండాలి మనకి హ్యాండ్స్ కోసం. 8 ఇంచులకి 8.5 ఇంచు సరిపోద్ది. ఇక్కడ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేయండి. ఇది 4 ఫోల్డింగ్స్ పైన ఉంది, అంటే 4 లేయర్స్, ఎందుకంటే హ్యాండ్స్ కదా. హిమ్మింగ్ కోసం 1 ఇంచ్కి అయితే తీసుకోండి, ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా బ్లౌజ్ హ్యాండ్ పెట్టుకొని హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోండి. అలానే ఇక్కడ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ పై ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోండి. అలానే ఇటువైపు హ్యాండ్ పొడవు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే మార్కింగ్ చేసుకోండి. 1.5 ఇంచ్ లోపలికి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఇక్కడ 8 ఇంచీలు మనం తీసుకోవాలి కదా చంకదింపు దగ్గర, ఇక్కడ 8 ఇంచీలు పెట్టుకొని ఆ చివరిన ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ చంక డౌన్ మార్కింగ్ చేసాం కానీ అది సరిపోదు, తక్కువగా ఉంది. అందుకోసమని నేను 2.5 ఇంచీల కిందికి మార్కింగ్ చేసుకున్నాను. బ్లౌజ్కు ఉన్నది తక్కువగా ఉందని ఇక్కడ ఇలా లైన్ డ్రా చేసేయండి 2.5 ఇంచుల చంకదింపు మార్కింగ్ దగ్గర. ఇప్పుడు మనకు వచ్చిన 8 ఇంచీలు ఇలా పెట్టుకొని ఆ చివర ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఖర్చు ఎంత తీసుకున్నాం అంత లోపలికి ఇంకో మార్కింగ్ చేయండి. అలానే హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని కూడా కలిపేయండి, అదే మార్కింగ్స్ రెండింటిని కూడా లైన్స్ లాగా కలిపేయండి ఇలా. అలానే ఇక్కడ కూడా నేను చెప్పేది కొంచెం స్పీడ్గా అనిపిస్తే మీరు వీడియోని ఫాలో అవ్వండి, ఓకేనా. ఇలా అయితే షేప్ ఇచ్చేసుకోండి, హ్యాండ్ షేపు సింపుల్గా. ఇంతే అండి హ్యాండ్ కటింగ్ అయితే. చుట్టూ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కటింగ్ చేసి తీసేయండి. ఇలా ఎక్స్ట్రా ఉన్నాయి ఇది కూడా కట్ చేసి తీసేయండి.
ఇక్కడ ఒక చిన్న కట్ ఇచ్చేయండి. అలానే ఇక్కడ లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి సేమ్ అదే షేప్ అయితే డ్రా చేయండి, హ్యాండ్ షేపు. ఇప్పుడు విడదీసేసి హ్యాండ్ లోతు కూడా కటింగ్ చేసేయండి. హ్యాండ్ లోతును ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత లోతు తీసుకున్న వైపు చిన్న కట్ అయితే ఇచ్చుకోండి అవసరమైతే. ఇప్పుడు ఇందాక మైనస్ చేసాం కదా 1.5 ఇంచ్ బ్యాక్ పార్ట్ నుంచి సేమ్ యాస్టీజ్ అది పెట్టేసి చుట్టూ కూడా మార్కింగ్ చేసేయండి. ఇలా ఫ్రంట్ నెక్ కూడా ఇలా లైన్ అయితే డ్రా చేసేయండి. ఇక్కడ లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా అయితే చేయండి. అలానే ఫ్రంట్ నెక్ కోసం మన ఇష్టం అండి, 6 ఇంచెస్, 6.5, 7 వరకు కూడా తీసుకోవచ్చు. నేనైతే 6 తీసుకున్నాను. ఇక్కడ ఇలా కూడా లైన్ అనేది డ్రా చేసేసి ఆర్మ్ హోల్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో రౌండ్ నెక్ షేప్ కూడా డ్రా చేసేయండి. ఈ విధంగా పెట్టేసేసి ఇలా ఇలా డ్రా చేసిన తర్వాత కింది వైపున ఇక్కడ నుంచి కింద నుంచి పైకి 1.5 ఇంచుకు ఒక మార్కింగ్ చేయండి. అలానే ఇటువైపు 3/4 ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలానే లోపలికి 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేయండి. డాట్ వెడల్పు 2 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకుని ఇలా షేప్ అనేది డ్రా చేసేయండి కింది వైపున. చేసాక ఉక్స్ పట్టి కాజా పట్టికి వస్తాయి కదా అటు సైడు పైకి ఒక హాఫ్ ఇంచు మెడపట్టి కోసం ఖర్చు విడిచిపెట్టేసి సగానికి ఒక చిన్న మార్కింగ్ పెట్టుకోండి సెకండ్ డాట్ కోసం. ఇప్పుడు థర్డ్ డాట్ అనేది స్టిచ్ చేసేటప్పుడు వచ్చేస్తుంది. ఆ రెండు డాట్లు స్టిచ్ చేశాక ఇలా అయితే కటింగ్ చేసి చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకోండి. థర్డ్ డాట్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు first dot second dot stitch చేసేస్తాం కదా, ఆ రెండింటిని పట్టుకుంటే కార్నర్ ఫామ్ అవుతుంది. దాన్ని బేస్ చేసుకొని మనం థర్డ్ డాట్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుకి క్లాత్ని అయితే కటింగ్ చేసుకోండి షేప్ బెల్ట్ కోసం. ఈ విధంగా నాకైతే 4 లేయర్స్ వచ్చాయి. మీ దగ్గర ఉన్న దాన్ని బట్టి ఎన్ని లేయర్స్ అయితే అన్ని లేయర్స్ కట్ చేసుకొని హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేయండి ఖర్చు కోసం. ఒక సైడు 3 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోండి, కింద హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి అలానే అక్కడ చిన్న మార్కింగ్ పెట్టుకోండి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అని గుర్తుండడం కోసం. ఇలా ఇప్పుడు ఇటువైపుకి వచ్చేసి 2.75 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి.
ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు 3 ఇంచులు తీసుకున్న సైడే వెడల్పు కూడా 3 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోండి. అక్కడి నుంచి పైకి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు 3 డాట్స్ని కూడా కలిపేయండి. ఇలా మార్కింగ్స్ని ఇలా కలిపేసుకొని షేప్ అయితే వస్తుంది. ఈ విధంగా కటింగ్ చేసేయండి. ఇక్కడ చిన్న కట్ అనేది ఇచ్చుకోండి. షేప్ బెల్ట్ అయితే ఇంతే అండి. ఇప్పుడు నెక్ పీసెస్ కోసం మన దగ్గర మిగిలి ఉన్న క్లాత్ని తీసుకోండి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో నెక్ కటింగ్ చేయాలి కదా, అది కూడా ఇలా కటింగ్ చేసి తీసేయండి. రిమైనింగ్ క్లాత్ తీసుకొని 1.25 ఇంచు వెడల్పు ఉండేలా స్కేల్తో ఇలా క్రాస్గా లైన్స్ డ్రా చేసుకొని కటింగ్ చేసేయండి. నెక్ పీసెస్ కోసం, మెడపట్టి కోసం ఇలా సమానంగా ఎడ్జెస్ కూడా కట్ చేసేయండి. ఇంతే అండి blousecutting అయితే మనకి బ్యాక్ పార్ట్, అలానే ఫ్రంట్ పార్ట్, అలానే హ్యాండ్స్ అండి. ఇక్కడ చిన్న కట్టించుకోండి లో తీసుకున్న సైడు. ఇవి వచ్చేసి షేప్ బెల్ట్, అలానే నెక్ పీసెస్, హుక్స్ పట్టి, కాజా పట్టి. చూసారు కదా, ఈ విధంగా అయితే బ్లౌజ్ని మనం కటింగ్ చేసుకోవాలి. ఈజీగా ఉంది కదా. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకే.